ఒక సామాన్యుడికైతే మీరు చెప్పింది కరెక్టు.
హ్మ్.
కానీ ఒక chiranjeevi గారు రిలేటివ్‌గా ఆయన ఆయ అందరికీ తెలుసు. మీరు ఆయన ద్వారా ఎళ్లారు. హ్మ్. స సంపాదించుకునే అవకాశం కూడా సంపాదించుకున్నారు. ఈవెన్ దో chiranjeevi గారు మీ పక్కన ఉన్నా కూడా మీరు కూడా అలాంటి పరిస్థితులను ఫేస్ చేసారా అప్పుడు?
డెఫినెట్గా ఫేస్ చేయాల్సిందే. చెప్పాను కదా, ఇప్పుడు ఒక రేంజ్ కొద్ది కాలం వరకు వాళ్ళు తోడుంటారు, వాళ్ళ మాట మనం అడగడానికి బాగుంటుంది, వాళ్ళు చేయడానికి బాగుంటుంది. గో ఆన్ అనేది కరెక్ట్ కాదు కదా.
హ్మ్.
అది నాకు నేనుగా నాకే తెలిసిపోతుంది. మనకు తెలిసినప్పుడు ఇంక మనం ఉండడం కరెక్ట్ కాదనిపించింది.
అంత వాక్యూమ్ ఏర్పడిందా మీకు? అంటే అప్పటికి మీరు సినిమాలు తీసి అన్నీ చేస్తూ కూడా వెనక్కొచ్చేయాలంత వాక్యూమ్ ఏర్పడిందా మీకు?
అంటే చేసినా కూడా నాకు అంటే ఫైనాన్షియల్ ఫైనాన్షియల్లీ అంటే ఎంతకాలం అని మనం ఇంటి దగ్గర నుంచి తీసుకుని పోయి తింటూ కూర్చుంటాము, కష్టం కదా.
ఆ! హ్మ్. హ్మ్.
అక్కడేమో సినిమాల్లో పెద్ద డబ్బులు వచ్చేవి కాదు.
హ్మ్.
ఆయన ఏమనుకునేవారు, చేస్తున్నాడు కదా వాళ్ళు ఇస్తున్నారేమో అనుకుంటాడు పాపం. మనం చెప్పందే అడగ అడగంది అమ్మాయినే పెట్టదు కదా. అందుకని నేనేం చెప్పేవాడిని కదా ఆయనకి, ఏ ప్రాబ్లం చెప్పేవాడిని కాదు. ఫినాన్షియల్గా నేను సఫర్ అవుతున్నాను అనే పాయింట్ ఆయన దృష్టిలోకి ఎప్పుడు తీసుకురాలేదు.
Okay.
I never brought that, అది తీసుకురాలేదు. అందువల్ల ఆయన బాగానే ఉన్నాడు అనుకుంటాడు ఆయన, నేనే చెప్పేవాడిని కాదు. అందుకని ఈ స్ట్రగుల్ తట్టుకోలేక ఇంకా మనకి కరెక్ట్ కాదనిపించింది.
హ్మ్.
అందుకని వెళ్ళిపోదామన్న ఆలోచన వచ్చేసింది. ఇంట్లో ఇంట్లో వాళ్ళ ప్రెషర్ కూడా ఎక్కువైపోయింది, వెళ్ళిపోదామండి వెళ్ళిపోదామండి అని అంటప్పటికీ ఇంకా డిసైడ్ అయిపోయి వెనక్కి వచ్చాను.
హ్మ్. ఓకే.
వెనక్కి వచ్చేసి అది it happened in the year nineteen ninety four ninety ఫోర్లో అనుకుంటాను. వెనక్కి వెళ్ళిపోదాం అనిపించింది. అప్పటికి ఎన్ని సినిమాలు చేసి కూడా వెళ్ళిపోదామని వచ్చింది.
అప్పుడు ఈ నిర్ణయం మీరు chiranjeevi గారికి చెప్పడం జరిగిందా? ఇట్లా వెళ్ళిపోతున్నాను అని?
చెప్పాను చెప్పానంటే మనం వచ్చేటప్పుడు చెప్పినప్పుడు పోయేటప్పుడు కూడా చెప్పాలి కదా అన్న ఉద్దేశంతో ఇక్కడే ఇదే అప్పుడు ఫిల్మ్ నగర్ చాలా చిన్నది ఇది ఇక్కడ
ఓకే. హ్మ్. అప్పటికి ఇండస్ట్రీ ఇక్కడికొచ్చేసింది.
వచ్చేసింది.
హ్మ్.
అంటే రాలేదు కానీ వచ్చిపోతూ ఉన్నారు. అలాంటప్పుడు వచ్చి ఆయనకు చెప్పడం తటస్థించిన ఆయన మ్యాక్సిమం ట్రై చేశారు అంటే కన్విన్స్ చేయడానికి, ఎందుకురా వెళ్తావు, ఓపికగా ఉండు, లేదు పోనీ నీకు నచ్చలేదు, you be with me, నాతో పాటు ఉండిపో, ఇక్కడ ఏదో మన ఇంట్లో బోల్డ్ అని పనులు ఉన్నాయి కదా, ఏం చూస్తూ ఉండు, నాకు సంబంధించిన విషయాలు చూస్తుండు, అట్లా ఇట్లా అని అన్నారు. అన్నా కూడా నేను ఉన్నా, నేను వెళ్ళిపో చిన్నపిల్లలాగా వెళ్ళిపోతా, నేను వెళ్ళిపోతా వెళ్ళిపోతా అని కూర్చున్నా.
హ్మ్.
సరే అంత స్ట్రాంగ్గా నువ్వు డెసిషన్ తీసుకున్నప్పుడు ఇంకా నేనేం చేయలేను, వెళ్ళు. But whenever you feel you want to come back, మళ్ళీ ఎప్పుడన్నా వచ్చేద్దామన్న ఆలోచన వస్తే most welcome, you can come back any time, నీ ఇష్టం రా, నువ్వు ఎప్పుడైనా రావచ్చు అని అన్నారు. వెళ్ళిపోయాను.
అంటే జనరల్‌గా మనం ముందు మాట్లాడుకున్నట్టు ఇద్దరం ఉన్నాము. ఒకటే ఏజ్, ఒకటే ఇది ఒకటి ప్రయత్నిస్తున్నాం అనుకుందాం ఇద్దరు. ఆల్ ఆఫ్ సడెన్ మీరన్నట్టు ఒకడు కలెక్టర్ అనే కాదు, స సపోజ్ మూవీదే మాట్లాడుకుందాం ఏదో ఒకటి. All of sudden one day అతను స్టార్ అయిపోయాడు. అప్పటి వరకు మనతో పాటు తిరిగిన అతను ప్రతి షేర్ చేసుకున్నాం. ఆల్ ఆఫ్ సడెన్‌గా ఒకరు ఏబీలో ఒకరు స్టార్ అయిపోయారు. అప్పటి నుంచి ఏంటంటే పక్కనుండే వాళ్ళకి అవకాశం అడగడానికి, మాట్లాడడానికి ఏదో తెలియని ఒక అడ్డంకి మనల్ని ఆపుతా ఉంటది. అంటే ఎలా రియాక్ట్ అవుతారు? ఇంతకుముందైతే ఫ్రెండు, ఇప్పుడు స్టారు. గ గబక్కన ఏదన్నా నెగెటివ్ అనేస్తే మనం తట్టుకోలేము. కాదన్నా చాలా చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఉంటది. అంటే బయట వాడిని మనం ఒక అవకాశం అడగగలం కానీ, మనకు బాగా క్లోజ్ అయినోళ్ళని మాత్రం వెళ్ళి నాకు అవకాశం అడగలేము. ఇది ఆ రోజు ఈ రోజు వరకు ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్న ఇదే ఇది. ఇది ఎక్కడైనా మీకు chiranjeevi గారితో ఉన్నప్పుడు ఆయన సహకారం లభించక మీరు ఇబ్బంది పడి ఏమన్నా వద్దు ఇండస్ట్రీ అని రావడానికి ఏమైనా కారణమైందా?
పాపం అస్సలు ఏ రోజు నో అసలు నాకే కాదు, ఆయన ఎవ్వరికి నో చెప్పే మనస్తత్వమే కాదు.
హ్మ్.
నో అనేది ఆయనకు తెలియదు, అసలు ఆ పదమే తెలియదు. మనకి మనం బిడిపడి మనం వెళ్ళిపోవాల్సింది తప్ప
హ్మ్.
అడిగి నేను అసలు నో తెచ్చి అడిగింది కూడా లేదు, అసలు ఎప్పుడు కూడా అడిగింది లేదు. అన్నీ యాక్సిడెంటల్గా వచ్చినాయి తప్ప అవకాశాలన్నీ కూడా. బిగినింగ్లో ఆయన పరిచయం చేశారు, ఆ పరిచయంతో నేను అందరూ తెలిసిపోయాను ఇండస్ట్రీకి, ఈ సో అండ్ సో అని
ఓకే. హ్మ్.
తప్ప నేను ఆయన గొంతు మీద కూర్చొని నాకు చెప్తావా లేదా అన్నంత ప్రెషర్ అయితే ఎప్పుడు పెట్టలేదు.
హ్మ్.
యాక్సిడెంటల్గా అన్నీ వచ్చాయి అంతే, వచ్చాయి. పర్లే అంటే మనం బ్యాడ్గా అబ్బా ఆయన చెప్పారు రా chiranjeevi గారు చెప్పారు, ఆయన నాశనం చేశాడు ఆ క్యారెక్టర్, అలాంటి రోజు మనం ఎప్పుడు ఎదురు చేయలే, ఎదురు పడలేదు మనకి, పర్లేదు ఓకే.
ఎన్ని ఇయర్స్ మీరు గ్యాప్ నెల్లూరుకి మళ్ళీ వచ్చి ఎన్ని సంవత్సరాలు ఉన్నారు?
ఆ ఇండస్ట్రీ నుంచి వచ్చి నైంటీ ఫోర్లో బ్యాక్ అయిపోయాము.
హ్మ్.
వచ్చి నైంటీ నైన్ వరకు మళ్ళా నెల్లూరులోనే ఉండిపోయాం, doing some other business.
Okay.
ఈ ఈ ట్రాన్సిషన్లో ఈ ఫైవ్ ఇయర్స్ పీరియడ్లో ఇంకా భయంకరమైన చేదు అనుభవాలు తగిలాయి.
ఏది? అక్కడ కన్నా ఇండస్ట్రీ కన్నా <chuckles> ఈ లైఫ్‌లో.
అక్కడికన్నా ఇండస్ట్రీ కన్నా ఇంకా ఇంకా చేదు అనుభవాలు బాగా తగిలాయి.
ఓకే. ఆ! ఓకే.
దాంతో ఏమనిపించిందంటే అదే బెటరు, అదే బెటర్ అంతే కదా.
ఆహా! అదే బెటర్. ఓకే. ఓకే.
ఇప్పుడు ఒక లైన్ గీసాము, ఇదే పెద్ద లైన్ అనుకుంటుండే దాని పక్కన ఇంకో పెద్ద లైన్ గీసాము అనుకో, ఇది చిన్నది అయిపోతుంది.
ఆ! హ్మ్. పెద్ద ఇది చిన్నదయిపోద్ది.
సో అరే అరే కాదురా ఇది ఇండస్ట్రీ కరెక్టు,
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కొంత బలహీనతలు మనకి ఏమైతే ఉన్నాయో అవి తగ్గించుకుంటూ వెళ్ళిపోదాము అని చెప్పి మళ్ళీ again I came back.
హ్మ్. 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 Okay.
వచ్చి మళ్ళీ ఆయనకు కలిసా, చెప్పాను కదరా నేను వెళ్ళొద్దురా అని చెప్పాను కదా, అనకుండా వెళ్ళిపోయావు, పర్లేదు మనది అంజనా ఆఫీస్ ఉంది ఇక్కడ రోడ్ నెంబర్ టెన్లో, నాగబాబుకి ఉంటాడు అక్కడ, నాగబాబు చూసుకుంటాడు.
<chuckles> ఓకే. ఆ! <chuckles> ఆ! హ్మ్. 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 హ్మ్.
బావగారు బాగున్నారా జరుగుతుంది.
ఓకే. హ్మ్.
సో అది పోస్ట్ ప్రొడక్షన్ వర్క్లో ఉంది, దగ్గరుండి చూసుకో, నువ్వు కూడా నువ్వు కూడా వాడు దగ్గరగా ఉండు చూసుకో, మళ్ళీ ట్రై చేయి ఒక టూ ఇయర్స్ పాటు, అప్పుడు దాకా ఫ్యామిలీని తీసుకురాకు, ఇంకొకసారి చిన్న కొంతమందికి సెకండ్ ఇన్నింగ్స్ కలుస్తుందిరా అని పాపం మళ్ళా ధైర్యం చెప్పారు. మళ్ళీ అగైన్ మళ్ళీ నేను హైదరాబాద్ రావడం, హైదరాబాద్ షిఫ్ట్, చెన్నై కాకుండా ఒక టూ ఇయర్స్ ఇక్కడికి వచ్చాక కూడా ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్స్ భయంకరమైన స్ట్రగులే.
ఈసారి హైదరాబాద్ షిఫ్ట్ చేసారా? చెన్నై కాకుండా. ఆ!
అంటే ఏం తెలియదు ఇక్కడ హైదరాబాద్ నాకు, అంత కొత్త కదా, అలా అలాంటి రోజులు అనమాట. అయితే ఈసారి సినిమాల్లో ప్రయత్నం చేయలే.
హ్మ్.
సినిమాల్లో ప్రయత్నం చేయకుండా ఏం చేశానంటే ఆఫీస్ పనులు చూసుకుంటుండేవాడిని. బావగారు బాగున్నారకి చూసుకుంటున్నప్పుడు అనుకోకుండా ఎందుకో ఫ్రెండ్కి ఫోన్ చేద్దాం అనిపించింది.
హ్మ్.
నీకు తెలిసే ఉంటుంది, బెనర్జీ అని ఒక ఆర్టిస్ట్ ఉన్నాడు కదా, బెనర్జీ మంచి friend, is a very good human being, చాలా మంచివాడు. అతను మేము న్యాయ న్యాయం మీరే చెప్పాలని ఒక సినిమా చేసాం చెన్నై చెన్నైలో ఉండగా, ఆజ్కి ఆవాజ్ అని ఒక హిందీ పెద్ద హిట్ మూవీ.
హ్మ్.
దాన్ని తెలుగులో సుమన్ను హీరోగా, జయసుధ హీరోయిన్గా, పెద్ద banner Lakshmi productions banner, Atluri Purnachandra గారు ఆయన బ్యానర్లో చేస్తున్నారు. దాంట్లో నలుగురు విలన్స్ ఉంటారు. ఒక విలన్ క్యారెక్టరు దొరికింది మనకి.
ఓకే.
దానికి మా గ్రూప్కి ఇద్దరు నాయకులు, ఎవరు, బెనర్జీ ఒకడు, బెనర్జీకి పైన గుల్షన్ గ్రోవర్ హిందీ, అతను వెరీ ఎర్లీ అంటే కొత్తగా వచ్చిన రోజులు అనమాట గుల్షన్ గ్రోవర్.
ఓకే.
సో వీళ్ళిద్దరు వీళ్ళు ఉంటారు. మేము ఆర్గనైజర్స్, మేము అంటే చేసేవాళ్ళు నలుగురు ఉంటాం యంగ్స్టర్స్. ఈ నలుగురిని నాలుగు రకాలుగా చంపుతాడు హీరో.
ఓకే. హ్మ్.
ఇది వన్ ఆఫ్ the character నాది. సో ఆ పరిచయం ఉంది, బాగా క్లోజ్ ఫ్రెండ్ బెనర్జీ. ఒకరోజు క్యాజువల్గా ఫోన్ చేశాను, అరే ఏమైపోయావు అరే నువ్వు ఇంతకాలం ఎట్లా పోయావు తెలియదు, ఏం చేస్తావు అంటే ఇంట్లో ఇట్లా ఒక ఫైవ్ ఇయర్స్ దూరం అయిపోయాను యాక్టింగ్కి, ఇప్పుడు అంజనాలో ఉన్నాను అంటే, కాదు కాదు నువ్వు వెంటనే బయలుదేరి ఇట్రా అన్నాడు.
హ్మ్.
సో వచ్చా తన దగ్గరికి, ఇక్కడే మన పంజాగుట్ట మెయిన్ రోడ్లో ఉండేవాడు మసీద్ దగ్గర. తను నన్ను తీసుకుని వెళ్ళి yandamuri veerendranath గారికి పరిచయం చేశాడు. ఆయన తెలియకపోవడం ఏంటంటే chiranjeevi గారితో చాలా సినిమాలు చేశారు కదా అట్లా ఇట్లా అని, ఇట్లా మనం మనం తీస్తున్న సీరియల్లో క్యారెక్టర్ చేద్దాం, సీరియల్లో
ఓకే. హ్మ్.
దాంట్లో ఒక లాయర్ క్యారెక్టర్ ఒకటి ఇచ్చారు.
హ్మ్.
That's how my re entry జరిగింది. అయితే ఇక్కడ ఆర్టిస్ట్గా నీకు పనికొచ్చే ఒక మాట చెప్పాలి, లేకపోతే వస్తున్నటువంటి వాళ్ళకి చెప్పాలి ఏంటంటే, ఎప్పుడు కూడా ఒకరోజు జరిగినటువంటి ఫెయిల్యూర్ని ఇదే ఫెయిల్యూర్ అని కంగారు పడిపోకూడదు, ఆర్టిస్టులు తెలుసుకోవాలి అన్న పాయింట్ గురించి ఇది పనికొస్తేమో అందరికీ, మన మా నటులందరికీ అని నీకు కూడా చెప్తుంది ఏంటంటే, ఆ రోజు ఫస్ట్ డే షూటింగ్న నేను ఫెయిల్యూర్
ఓకే. ఏది ఇంత ఎక్స్‌పీరియన్స్ ఉండి సినిమాలు చేసి, నాటకాలు చేసిన మీరు స్ సీరియల్‌లో.
చేసి కూడా ఫెయిల్యూర్ అంటే మామూలు ఫెయిల్యూర్ కాదు. ఫెయిల్యూర్ అంటే in the sense first day, I'm talking about the first day of the shoot.
Okay.
అంటే థర్టీ ఫైవ్ మార్క్స్తో పాస్ అవ్వడం అంటామే, లేకపోతే ఫెయిల్ అంటామే.
ఓకే. హ్మ్.
ఫెయిల్ కూడా ఒక్క మార్క్ తగ్గినా కూడా ఫెయిల్, కానీ ఒక మార్క్ కాదు, నాది జీరో మార్క్ అనమాట.
ఫెయిలే గదా! హ్మ్.
అంత ఘోరంగా ఫెయిల్ అయ్యాను.
ఎలా?
కారణం ఏంటంటే సినిమా ఇండస్ట్రీలో ఉన్నప్పుడు మనం డైలాగ్ చదువుకొని డైలాగ్ ప్రాక్టీస్ చేసి చేసేవాళ్ళం కెమెరా ముందు. ఇక్కడికి వచ్చి చూసేటప్పటికి అందరు తెలిసిన ఆర్టిస్టులే.
ఓకే.
ప్రాంప్టింగ్ అని అన్నారు.
ప్రాంప్టింగ్.
ప్రాంప్టింగా ఇది ఎక్కడ?
ఓకే.
ఏ లేదు సార్, మేము చెప్తుంటాము, మీరు చెప్పండి అన్నాడు.
మీరు చెప్పేయాలి. <chuckles>
మీరు చెప్పడం ఏంటి, నేను చెప్పడం ఏంటి, ఇదేంటయ్యా కొత్త సిస్టమ్ అని.
ఓకే. హ్మ్.
అంతే సార్, ఇక్కడ టైం లేదు, టైం ఉండదు, ఇక్కడ రోజుకి పది సీన్లు చేయాలి, మీరు డైలాగ్ నేర్చుకుంటూ కూర్చుంటే ఒక సీన్తో అయిపోతుంది, అట్లా అట్లా.
ఆ! ఆ! ఓకే. హ్మ్.
నాకు అగమ్యగోచరం అయిపోయింది. ప్రాంప్టింగ్ అంటే కాళ్ళు కదలట్లా, కాళ్ళు కదిలితే డైలాగ్ రా చెవిలోకి ఎక్కడంలే.
<laughs>
కన్ఫ్యూజ్ అయిపోయింది, అట్టర్ కన్ఫ్యూజన్.
<chuckles> ఓకే.
అంటే టోటల్గా జీరో అయిపోయాయి. కళ్ళలో నీళ్లు తిరిగిపోతున్నాయి.
హ్మ్.
అంటే అయిపోయిందా నా చాప్టర్, యాజ్ అన్ యాక్టర్గా హరి అనే వ్యక్తి చచ్చిపోయాడు ఈ రోజుతో అని భయం వేసేసింది.
<chuckles> ఆ! ఆ! <chuckles> ఆ!
ఆయన పాపం గమనించాడు. yandamuri veerendranath గారు నా పొజిషన్ని గమనించి, హరిగారు మన రూమ్లోకి వెళ్దానండి అని, వాళ్ళ ఇంట్లోనే షూటింగ్, పైకి వెళ్దారండి అన్నాడు. పైకి వెళ్ళినా, ఆ ఫ్రిడ్జ్ ఓపెన్ చేయండి అని అన్నాడు. చిన్న ఫ్రిడ్జ్ ఓపెన్ చేయండి సార్. ఏం సార్, ఆ బీర్లు ఉన్నాయి కదా, ఒకటి ఓపెన్ చేయండి అన్నాడు. సార్ నాకు కళ్ళలు నీళ్ళు తిరుగుతున్నాయి, ఒక కింద ఫెయిల్యూరు, అందరు ఎవరు అందరు తెలిసిన ఆర్టిస్టులు, వాళ్ళ ముందు నేను ఫెయిల్ అయిపోయానే నాకు బాధ.
హ్మ్.
అంటే ఏమండి మీరు ఫెయిల్ అయిపోయారు అనుకున్నారు కదా, కాదు, సిస్టమ్ మారింది. మీరు ఒక తరహా నటనకి అలవాటు పడ్డారు, ఇక్కడ ప్రాంప్టింగ్కి అలవాటు పడాలి. ఈ చిన్న తేడా వల్ల మీరు కన్ఫ్యూజన్ అయ్యారు అంతే తప్ప మీరు యాక్టర్గా ఫెయిల్ అనుకోకండి. మీరు అది మీకు ఆ ఫీలింగ్ ఉందని నాకు అర్థమైపోయింది.
హ్మ్.
ఒక పని చేయండి, ఈరోజు మీ వర్క్ చేయను, ఆపేస్తా, రేపు చేసుకుందాం.
ఓకే. ఓకే.
నైట్కి ఒక పని చేయండి, ఆఫీసులో టేప్ రికార్డర్ ఉంటుంది కదా, టేప్ రికార్డర్లో న్యూస్ పేపర్ చదవండి, పెద్దగా చదవండి. చదివిన తర్వాత ఆన్ చేయండి. ఆన్ చేస్తే అది వింటూ నైట్ ఒక one hour two hours practice చేయండి. అది వింటూ చెప్తూ మీ బిజినెస్ చేసుకోండి. చొక్కా వేసుకుంటున్నారు, చొక్కా వేసుకున్నారు, ఇది డైలాగ్ చెప్తూ అది ప్రాక్టీస్ చేస్తూ ఇది ప్రాక్టీస్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి అని అన్నాడు.
హ్మ్.
సరే సార్ అన్నాను. కసి ఎక్కువైపోయింది, నేను ఫెయిల్ కావడం ఏంటి, మా పదేళ్ల సినిమా అనుభవం, megastar తో ఇన్ని సినిమాలు చేసిన వాడిని నేను ఇంత నీచంగా ఫెయిల్ అవుతానా నేను అని చెప్పి నైట్ అంతా కసిగా వినడము, డైలాగ్ చెప్తూ బిజినెస్ చేసుకోవడం, అది చేయడం ఇది చేయడం, షర్ట్ వేసుకోవడం, మాట్లాడడం, అది మాట్లాడడం, ఆ నైట్ అంతా ప్రాక్టీస్ చేశాను.
హ్మ్.
మరుసటి రోజు వెళ్ళా, ఆడుతూ పాడుతూ చేసా.
ఓకే.
సో ఆ రోజు కానీ yandamuri veerendranath కాకుండా ఇంకొకరు అయ్యి ఉండే, ఏ ఏం ఏం ఆర్టిస్ట్ అవుతున్నావు, ఇతను తీసుకొచ్చారు, ఏ బెనర్జీ ఏంటా పెద్ద పెద్ద యాక్టర్ అని చెప్పి తీసుకొచ్చావు, దొబ్బుతాడు ఇతను అని అని ఉంటే ఆ రోజు పూర్తిగా చచ్చిపోయి ఉండేవాడిని, అంటే యాక్టర్గా చచ్చిపోయి ఉండేవాడిని. కానీ because he knows the psychology కాబట్టి ఆ చిన్న టెక్నిక్ చెప్పి నన్ను బతికించాడని చెప్పాలి. ఇంకా ఆ రోజు నేను వెనక్కి తిరిగి చూసుకోలేదు. ఇప్పుడు ప్రాంప్టింగ్ లేకపోతే చెప్పడం ఏమో కష్టం అన్నట్టు ఫీలింగ్ వచ్చేసింది. ఇప్పుడు పది పేజీల డైలాగ్ అయినా సింగిల్ టేక్లో మనం చేయగలం.
హ్మ్.
ఆ ప్రాంప్టింగ్ తీసుకొని అట్లా అలవాటు అయిపోయింది. సో అంటే ఎందుకు ఇప్పుడు ఈ పాయింట్ ఎందుకు చెప్పానంటే, one day failure is not at all a failure. ఒకరోజు ఎక్కడో మనం ఫెయిల్ అయినంత మాత్రం చేత టోటల్గా ఫెయిల్యూర్ అనుకోకూడదని మన నటి నట వర్గానికి చెప్తున్నటువంటి మాట అన్నమాట.